సంకల్ప సిద్ధ జీవితం, the purpose driven life. మొదటి సంకల్పము, పర్పస్ వన్. మీరు దేవుని ప్రీతి కోసం ప్రణాళిక చేయబడ్డారు. You are planned for God's pleasure. Chapter twelve. దేవునితో మన స్నేహాన్ని పెంపొందించుకోవడం, Developing our friendship with God. కుటిలవర్తనుడు యెహోవాకు అసహ్యుడు, యథార్థవంతులకు ఆయన తోడుగా నుండును. సామెతలు మూడో అధ్యాయం ముప్పై రెండో వచనం. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి, ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. మీరు దేవునికి ఎంత దగ్గరగా ఉండాలని ఎంచుకుంటే అంత దగ్గరగా ఉంటారు. మిగతా స్నేహాల్లాగానే మీరు దేవునితో మీ స్నేహాన్ని పెంపొందించుకోవడానికి కృషి చేయాలి. దీనికి కోరిక, సమయం మరియు శక్తి అవసరం. దేవునితో మన స్నేహం లోతుగా నిర్మించుకునే క్రమంలో మొట్టమొదటిగా మన తప్పిదాల్ని, అనుభూతుల్ని, మనోభావాల్ని ఆయన ఎదుట పరిపూర్ణ యథార్థతతో విన్నవించుకోవాలి మరియు ఆయన స్నేహాన్ని అన్నిటికంటే ఎక్కువగా కోరుకోవాలి. మొదటిగా నేను దేవునితో నిజాయితీగా ఉండాలని ఎంచుకోవాలి. పూర్తి నిజాయితీ దేవునితో స్నేహానికి మొదటి షరతు. మనం పరిపూర్ణులముగా ఉండాలని ఆయన అనుకోవడం లేదు, కానీ పరిపూర్ణ యథార్థతను పాటించాలని ఆయన కోరుకుంటున్నాడు. బైబిల్లో దేవుని స్నేహితులు ఎవరూ పరిపూర్ణులు కాదు. దేవునితో స్నేహానికి పరిపూర్ణత తప్పనిసరి అయితే మనం ఎప్పటికీ ఆయన స్నేహితులుగా ఉండలేము. అదృష్టవశాత్తు దేవుని కృప కారణంగా యేసు నేటికీ పాపుల స్నేహితుడు. బైబిల్లో దేవుని స్నేహితులు తమ భావాల గురించి నిజాయితీగా ఉన్నారు. తరచుగా ఫిర్యాదు చేస్తూ, నిందలు వేస్తూ తమ సృష్టికర్తతో వాదించేవారు. అయితే దేవుడు ఈ నిష్కాపట్యత్వాన్ని పట్టించుకోలేదు. వాస్తవానికి ఆయన దానిని ప్రోత్సహించాడు. సొదొమ నగర నాశనం గురించి అబ్రహాము తనను ప్రశ్నించడానికి దేవుడు అనుమతించాడు. ఆ నగరాన్ని విడిచిపెట్టడానికి ఏమి అవసరమో అబ్రహాము దేవుని వేధించాడు. దేవుడితో యాభై మంది నీతిమంతుల నుండి కేవలం పది మందికి తగ్గించమని చర్చలు జరిపాడు. అన్యాయం, ద్రోహం మరియు పరిత్యాగం గురించి దావీదు చేసిన అనేక ఆరోపణలను కూడా దేవుడు ఓపికగా విన్నాడు. దేవుడు తనను మోసం చేశాడని యిర్మీయా చెప్పినప్పుడు దేవుడు అతన్ని చంపలేదు. తన కష్టకాలంలో యోబు తన కోపాన్ని వెళ్ళగక్కడానికి అనుమతించబడ్డాడు మరియు యోబు నిజాయితీగా ఉన్నందుకు దేవుడు అతన్ని సమర్థించాడు. యోబు స్నేహితులు నిజాయితీగా లేకుండా ఉన్నందుకు ఆయన వారిని మందలించాడు. యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం ఎనిమిదో వచనం.
అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తం ప్రార్థన చేయును. మీ అవివేకమును బట్టి మిమ్మును శిక్షింపక ఉండునట్లు నేను అతనిని మాత్రం అంగీకరించెదను. ఏలయనగా నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు. నిజమైన స్నేహానికి ఒక ఆశ్చర్యకరమైన ఉదాహరణ దేవుడికి మోషేతో ఉన్న స్నేహం. ఇశ్రాయేలీల అవిధేయత పట్ల తన అసహ్యాన్ని నిజాయితీగా దేవుడు మోషేతో వ్యక్తం చేశాడు. ఇశ్రాయేలీలకు వాగ్దాన దేశాన్ని ఇస్తానన్న నా వాగ్దాన్ని నిలబెట్టుకుంటాను, కానీ ఎడారిలో వారితో ఒక్క అడుగు కూడా ముందుకు వేయను అని మోషేతో చెప్పాడు. మోషే దేవుని స్నేహితుడిగా మాట్లాడుతూ అంతే నిజాయితీతో ఇలా స్పందించాడు. నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయం పన్నెండు నుంచి పదిహేడు వచనములు. మోషే యెహోవాతో ఇట్లనెను, చూడుము, ఈ ప్రజలను తోడుకొని పొమ్మని నీవు నాతో చెప్పుచున్నావు గాని నాతో ఎవరిని పంపెదవో అది నాకు తెలుపలేదు. నీవు నేను నీ పేరును బట్టి నిన్ను ఎరిగియున్నాననియు నా కటాక్షము నీకు కలిగి ఉన్నదనియు చెప్పితివి గదా. కాబట్టి నీ కటాక్షము నా ఎడల కలిగిన ఎడల నీ కటాక్షము నా ఎడల కలుగునట్లు దయచేసి నీ మార్గమును నాకు తెలుపుము, అప్పుడు నేను నిన్ను తెలుసుకొందును. చిత్తగించుము, ఈ జనము నీ ప్రజలే గదా అనెను. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదనగా. మోషే, నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మును తోడుకొని పోకుము. నా ఎడలను నీ ప్రజల ఎడలను నీకు కటాక్షము కలిగినదని దేని వలన తెలియబడును? నీవు మాతో వచ్చుట వలననే కదా. అట్లు మేము అనగా నేనును నీ ప్రజలను భూమి మీదనున్న సమస్త ప్రజలలో నుండి ప్రత్యేకింపబడుదుమని ఆయనతో చెప్పెను. కాగా యెహోవా, నీవు చెప్పిన మాట చొప్పున చేసెదను, నీ మీద నాకు కటాక్షము కలిగినది, నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదునని మోషేతో చెప్పెను. దేవుడు తన స్నేహితుల ఉద్వేగభరితమైన మాటలను వింటాడు. దేవుడు స్నేహితుడిగా ఉండడానికి మీరు దేవునితో నిజాయితీగా ఉండాలి. మీరు ఏమి భావించాలో లేదో చెప్పాలో కాదు, మీ నిజమైన భావాన్ని పంచుకోవాలి. మీ జీవితంలో మోసపోయిన లేదా నిరాశ చెందిన సమయాల గురించి దేవునిపై దాచిన కోపం మరియు ఆగ్రహాన్ని ఆయన దగ్గర ఒప్పుకోవాలి. దేవుడు మన జీవితాల్లోని ప్రతిదాన్ని మంచి కోసం ఉపయోగిస్తాడని అర్థం చేసుకునేంత వరకు మనం మన స్వరూపం, సమాధానం లేని ప్రార్థనలు, గత బాధలను బట్టి దేవుని పట్ల కోపాన్ని కలిగి ఉంటాము. ప్రజలు తరచుగా ఇతరుల వల్ల కలిగే బాధలకు దేవుడిని నిందిస్తారు. దీన్నే విలియం బ్యాక్కస్ దేవుడితో మీకున్న రహస్య విభేదం అని పిలుస్తాడు.
దేవునితో స్నేహానికి చేదు అనుభూతులు అనేవి అతిపెద్ద అడ్డంకులు. దేవుడు కష్టాలను అనుమతిస్తే నేను ఆయన స్నేహితుడిగా, స్నేహితురాలుగా ఎందుకు ఉండాలనుకుంటున్నాను? అయితే దీనికి విరుగుడు ఏమిటంటే దేవుడు ఎల్లప్పుడూ మీ మంచి కోసమే పనిచేస్తాడని గ్రహించడం. మీ ఆగ్రహాన్ని మరియు భావాన్ని తెలియజేయడం ఆత్మీయ స్వస్థతకు మొదటి మెట్టు. బైబిల్లో భక్తులు అనేకులు తమ అభిప్రాయాల్ని దేవుని ఎదుట ఎలా వ్యక్తం చేశారో అదే విధంగా మన మనోభావాల్ని యథార్థంగా దేవునికి తెలియజేయాలి. మనల్ని సంపూర్ణంగా యథార్థ మార్గంలో నడిపించడానికి కీర్తనల గ్రంథాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇది సరైన ఆరాధన మార్గదర్శినిగా, కంఠస్థం చేయడానికి సంపూర్ణ గ్రంథంగా, మన అనుమానాలు, భయాలు, చేదు అనుభవాలు, హృదయాంతరంలో నుండి పెల్లుబీకే కృతజ్ఞతాభావం, స్తుతి, విశ్వాసాన్ని వ్యక్తీకరించే వెల్లువగా దాన్ని తీర్చిదిద్దాడు. సాధ్యమయ్యే ప్రతి భావోద్వేగం కీర్తనలలో జాబితా చేయబడింది. మీరు భావించే దానిలో దేనిని దాచకుండా దేవుణ్ణి మీరు ఇలా ఆరాధించాలని ఆయన కోరుకుంటున్నాడు. కీర్తనలు నూట నలభై రెండు రెండు మూడు వచనములు. బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను. నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను. నాలో నా ప్రాణము కృంగియున్నప్పుడు నా మార్గము నీకు తెలియను అని దావీదు ప్రార్థించినట్లు ప్రార్థిద్దాం. దేవుని సన్నిహిత స్నేహితులైన మోషే, దావీదు, అబ్రహాము, యోబు మరియు ఇతరులందరికీ సందేహాలు ఉన్నాయని తెలుసుకోవడం మనకు ప్రోత్సాహకరం. అప్పుడప్పుడు మనం వ్యక్తం చేసే సందేహం దేవునితో తర్వాత ఏర్పరచుకోబోయే సాన్నిహిత సంబంధానికి తొలిమెట్టుగా ఉంటుంది. రెండవదిగా, నేను దేవునికి విశ్వాసంతో విధేయత చూపాలని ఎంచుకోవాలి. మీరు దేవుని జ్ఞానాన్ని విశ్వసించి ఆయన చెప్పేది మీకు అర్థం కాకపోయినా అలా చేసిన ప్రతిసారి మీరు దేవునితో మీ స్నేహాన్ని మరింతగా పెంచుకుంటారు. మనం సాధారణంగా విధేయతను స్నేహం యొక్క లక్షణంగా భావించము. అది తల్లిదండ్రులతో లేదా బాస్ లేదా ఉన్నతాధికారులతో సంబంధాలకు మాత్రమే పరిమితమని భావిస్తాము. అయితే యేసు యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పద్నాలుగో వచనంలో, నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై యుందురు అని స్పష్టం చేశాడు. గత అధ్యాయంలో యేసు మనల్ని స్నేహితులు అని పిలిచినప్పుడు ఉపయోగించిన పదం రాజసభలోని రాజు స్నేహితులను సూచించవచ్చని నేను చెప్పాను. ఈ సన్నిహిత సహచరులకు ప్రత్యేక అధికారాలు ఉన్నప్పటికీ వారు రాజుకు లోబడి ఉన్నారు మరియు అతని ఆజ్ఞలను పాటించాల్సి ఉంది. మనం దేవునితో స్నేహితులం, కానీ మనం ఆయనతో సమానం కాదు. ఆయన మన ప్రేమగల నాయకుడు మరియు మనం ఆయనను అనుసరిస్తాము. మనం దేవునికి విధి లేదా భయం లేదా బలవంతం కారణంగా కాదు, కానీ మనం ఆయనను ప్రేమిస్తున్నాము మరియు మనకు ఏది మంచిదో ఆయనకు తెలుసని నమ్ముతాము కాబట్టి ఆయనకు లోబడతాము.
ఆయన మన కోసం చేసిన దానికి కృతజ్ఞతతో మనం క్రీస్తుని అనుసరించాలనుకుంటాము. మరియు మనం ఆయనను ఎంత దగ్గరగా అనుసరిస్తే మన స్నేహం అంత లోతుగా మారుతుంది. క్రైస్తవులు బాధ్యత లేదా అపరాధం లేదా శిక్ష భయంతో విధేయత చూపుతారని తరచుగా అవిశ్వాసులు అనుకుంటారు. కానీ అది నిజం కాదు. మనం క్షమించబడి విముక్తి పొందాము కాబట్టి మనం ప్రేమతో విధేయత చూపుతాము మరియు మన విధేయత గొప్ప ఆనందాన్ని తెస్తుంది. యేసు యోహాను సువార్త పదిహేనో అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు వచనంలో ఇలా చెప్పారు: తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో నేనును మిమ్మును అలాగు ప్రేమించితిని. నా ప్రేమయందు నిలిచియుండుడి. నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలిచియున్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొనిన యెడల నా ప్రేమయందు నిలిచియుందురు. మీ యందు నా సంతోషము ఉండవలెననియు మీ సంతోషము పరిపూర్ణము కావలెననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. యేసు తండ్రితో చేసిన వాటిని మాత్రమే మనము చేయాలని ఆశిస్తున్నాడని గమనించండి. తండ్రితో ఆయనకున్న సంబంధం ఆయనతో మనకున్న స్నేహానికి మార్గదర్శి. తండ్రి ఏమి చేయమని చెప్పాడో యేసు అది ప్రేమతో చేశాడు. నిజమైన స్నేహం క్రియలలో కనపరచబడుతుంది. ప్రేమ మనల్ని తక్షణమే విధేయత చూపడానికి ప్రేరేపిస్తుంది. దేవుని కోసం గొప్ప గొప్ప కార్యాలెన్నో చేయాలని సవాలు అప్పుడప్పుడు మనకు ఎదురవుతూ ఉంటుంది. వాస్తవానికి ఆయన పట్ల ప్రేమ, విధేయతతో చేసే చిన్న చిన్న పనులే ఆయనకెంతో సంతోషాన్నిస్తాయి. వాటిని ఇతరులు గమనించకపోవచ్చు, కానీ దేవుడు వాటిని గమనించి వాటిని ఆరాధన చర్యలుగా పరిగణిస్తాడు. జీవితంలో గొప్ప పనులు చేసే అవకాశాలు నూటికోసారి రావచ్చు, కానీ ప్రతిరోజు చిన్న చిన్న అవకాశాలు మన చుట్టూ ఉంటాయి. సత్యం చెప్పడం, దయ కలిగి ఉండటం, ఇతరులను ప్రోత్సహించడం వంటి సాదాసీదా పనులన్నీ దేవుని ముఖంలో సంతోషాన్ని తొణికింపచేస్తాయి. మన ప్రార్థనలు, స్తుతులు లేదా నైవేద్యాల కంటే దేవుడు విధేయత యొక్క సాధారణ చర్యలను ఎక్కువ విలువైనవిగా భావిస్తాడు. మొదటి సమూయేలు గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై రెండో వచనం. అందుకు సమూయేలు, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేలు కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. యేసు ముప్పై ఏళ్ళ వయసులో యోహాను చేత బాప్తీసం తీసుకోవడం ద్వారా తన పరిచర్యను ప్రారంభించాడు. ఆ కార్యక్రమంలో దేవుడు పరలోకం నుండి మాట్లాడాడు. ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదిహేడో వచనం. యేసు ముప్పై సంవత్సరాలుగా ఏమి చేస్తే దేవునికి ఇంత ఆనందం కలిగింది?
బైబిల్ ఆ ముప్పై సంవత్సరాల గురించి లూకా సువార్త రెండో అధ్యాయం యాభై ఒకటో వచనంలోని ఒకే ఒక పదబంధం తప్ప ఏమీ చెప్పలేదు. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. ముప్పై సంవత్సరాలు దేవుని సంతోషపెట్టడం రెండు పదాలలో సంక్లిప్తించబడింది. విధేయతతో జీవించారు. మూడవదిగా, దేవుడు వేటిని విలువైన వాటిగా భావిస్తాడో వాటిని నేను విలువైన వాటిగా భావించాలి. స్నేహితులు చేసేది ఇదే. వారు అవతల వ్యక్తికి ఏది ముఖ్యమో దాని గురించి శ్రద్ధ వహిస్తారు. మీరు దేవుని స్నేహితుడిగా మారే కొద్దీ మీరు ఆయన శ్రద్ధ వహించే విషయాల గురించి శ్రద్ధ వహిస్తారు, ఆయన దుఃఖించే విషయాల గురించి దుఃఖిస్తారు మరియు ఆయనకు ఆనందాన్ని కలిగించే విషయాల గురించి ఆనందిస్తారు. దీనికి పౌలు ఉత్తమ ఉదాహరణ. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం రెండో వచనం. దైవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను. దావీదు కూడా అలాగే భావించాడు. కీర్తనలు అరవై తొమ్మిది తొమ్మిది. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది, నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్నవి. దేవుడు దేని గురించి ఎక్కువగా శ్రద్ధ వహిస్తాడు? తన ప్రజల విమోచన. తప్పిపోయిన తన పిల్లలందరినీ కనుగొనాలని ఆయన కోరుకుంటున్నాడు. యేసు భూమికి రావడానికి అదే కారణం. దేవుని హృదయానికి అత్యంత ప్రియమైన విషయం తన కుమారుని మరణం. రెండవ ప్రియమైన విషయం ఏమిటంటే ఆయన పిల్లలు ఆ వార్తను ఇతరులతో పంచుకోవడం. దేవుని స్నేహితుడిగా ఉండడానికి దేవుడు మీ చుట్టూ ఉన్న ప్రజలందరి గురించి శ్రద్ధ వహించినట్లే మీరు వారి గురించి శ్రద్ధ వహించాలి. దేవుని స్నేహితులు తమ స్నేహితులకు దేవుని గురించి చెప్తారు. నాలుగవదిగా, నేను దేవునితో స్నేహాన్ని అన్నిటికంటే ఎక్కువగా కోరుకోవాలి. కీర్తనలు ఈ కోరిక ఉదాహరణలతో నిండి ఉన్నాయి. దావీదు అన్నిటికంటే ఎక్కువగా దేవుని తెలుసుకోవాలని కోరుకున్నాడు. అతను కోరిక, ఆరాటం, దాహం, ఆకలి వంటి పదాలను ఉపయోగించాడు. కీర్తనలు ఇరవై ఏడు నాలుగు. యెహోవా యొద్ద ఒక వరము అడిగితిని, దానిని నేను వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. కీర్తనలు అరవై మూడు మూడు. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. యాకోబుకు దేవుని పట్ల ఉన్న ఆసక్తి ఎంత గొప్పగా ఉందంటే అతను రాత్రంతా దేవునితో మట్టిలో పెనుగులాడుతూ, ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను. ఆదికాండము ముప్పై రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
ఆ కథలోని అద్భుతమైన భాగం ఏమిటంటే, సర్వశక్తిమంతుడైన దేవుడు యాకోబును గెలిపించాడు. మనం ఆయనతో పోరాటం చేసినప్పుడు దేవుడు బాధపడడు. ఎందుకంటే పోరాటానికి వ్యక్తిగత పరిచయం అవసరం మరియు మనలను ఆయనకు దగ్గరగా తీసుకువస్తుంది. ఇది కూడా ఒక ఉద్వేగభరితమైన చర్య మరియు మనం ఆయన పట్ల మక్కువ కలిగి ఉన్నప్పుడు దేవుడు దానిని ప్రేమిస్తాడు. దేవునితో స్నేహం పట్ల మక్కువ ఉన్న మరొక వ్యక్తి పౌలు. పౌలుకు దేవునితో స్నేహం కన్నా ముఖ్యమైనది ఏమీ లేదు. అది అతని జీవితంలో మొదటి ప్రాధాన్యత మరియు అంతిమ లక్ష్యం. దేవుడు పౌలును ఇంత గొప్పగా ఉపయోగించుకోవడానికి ఇదే కారణం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పది పదకొండు వచనములు. ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానమును కలుగవలెనని ఆయన మరణ విషయములో సమాన భావము గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడునగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. దేవునితో సన్నిహిత స్నేహం అనేది ఒక ఎంపిక. మీరు ఉద్దేశపూర్వకంగా దాన్ని వెతకాలి. మీరు నిజంగా అన్నిటికంటే ఎక్కువగా దానిని కోరుకుంటున్నారా? మీకు అది ఎంత విలువైనది? అవసరమైన అలవాట్లు మరియు నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి కృషి చేసేంత విలువైనదేనా? మీరు గతంలో దేవుని పట్ల మక్కువ కలిగి ఉండవచ్చు, కానీ మీరు ఆ మక్కువను ఇప్పుడు కోల్పోయి ఉండవచ్చు. ఎఫెసులోని క్రైస్తవుల సమస్య ఇదే. వారు తమ మొదటి ప్రేమను విడిచిపెట్టారు. వాళ్ళు అన్నీ సరైన పనులు చేశారు, కానీ ప్రేమతో కాదు, విధితో చేశారు. బాధ అనేది మన ఆసక్తికి ఇంధనం లాంటిది. మనలో లేని చైతన్యాన్ని, శక్తిని కలుగజేస్తుంది. సిఎస్ లూయిస్ ఇలా అన్నాడు, బాధ దేవుని గొప్ప బూర, గాడ్స్ మెగాఫోన్. ఆధ్యాత్మిక బద్ధకం నుండి మనల్ని మేల్కొల్పడానికి ఇది దేవుడు ఉపయోగించే మార్గం. మీ సమస్యలు శిక్ష కాదు, అవి ప్రేమగల దేవుడు ఇచ్చే మేల్కొల్పు పిలుపులు. దేవుడు మీపై కోపంగా లేడు. మిమ్మల్ని తిరిగి తనతో సహవాసంలోకి తీసుకురావడానికి ఆయన ఏమైనా చేస్తాడు. దేవుని పట్ల మీ మక్కువను తిరిగి రేకెత్తించడానికి సులభమైన మార్గం ఉంది. దానిని మీకు ఇవ్వమని దేవుడిని అడగడం ప్రారంభించండి మరియు మీరు దానిని పొందే వరకు అడుగుతూనే ఉండండి. మీరు రోజంతా ఇలా ప్రార్థించండి, ప్రియమైన యేసు, అన్నిటికంటే ఎక్కువగా నేను నిన్ను దగ్గరగా తెలుసుకోవాలనుకుంటున్నాను. దేవుడు బబులోనులోని బందీలతో ఇలా అన్నాడు, మీరు నన్ను వెతికిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేసిన ఎడల మీరు నన్ను కనుగొందురు. నన్ను నేను మీకు కనుపరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనములు. దేవునితో స్నేహాన్ని పెంపొందించుకోవడం కంటే ముఖ్యమైనది ఏదీ లేదు. అది శాశ్వతంగా నిలిచే సంబంధం. పౌలు తిమోతితో ఇలా అన్నాడు, ఆ విషయములలో ప్రావీణులమని కొందరనుకొని విశ్వాస విషయము తప్పిపోయిరి. కృప మీకు తోడైయుండునుగాక. మొదటి తిమోతి రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మీరు ఇప్పుడే దేవునితో స్నేహాన్ని పెంపొందించుకోవడానికి ఏదైనా చేయవచ్చు. గుర్తుంచుకోవండి, ఇది మీ ఎంపిక. పన్నెండవ రోజు. నా సంకల్పమును గురించి ఆలోచన. ఆలోచించాల్సిన అంశం: నేను దేవునితో ఎంత సన్నిహితంగా మెలగాలని ఎంచుకుంటే అంత సన్నిహితంగా ఉంటాను. గుర్తుంచుకోవలసిన వాక్యం: దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. పరిశీలనాంశము: నేను నిజంగా ఏ పనులు చేస్తే దేవునికి అత్యంత సన్నిహితంగా ఎదుగుతాను?